హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Sirika Food and Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి భోగి ముందు రోజు వ్లాగ్ అండి. ఇదైతే అమ్మ వాళ్ళకి అంటే మా అన్నయ్య వాళ్ళది ఫంక్షన్ ఉండిందనమాట. ఇక రమ్మన్నారు అందరినీ, మమ్మల్ని కూడా రమ్మన్నారు. కానీ ఇంకా మేము జర్నీ చేసి వచ్చేసరికి ఇంకా మా వల్ల అయితే కాలేదు వెళ్ళడానికి. ఇంకా నాన్న, చిన్న చెల్లి అనమాట. ఇంకా వీళ్ళైతే బైక్ మీద వెళ్ళిపోతున్నారు. ఇక అమ్మ, మిగతా చెల్లెలు వాళ్ళైతే ఇంకా తర్వాత అయితే వెళ్ళారనమాట. తిను రెండో చెల్లి, పింక్ అండ్ వైట్ శారీ కట్టుకుంది. ఇది వెనక ఉంది చూసారు, తినైతే అక్క అనమాట. తను మా చెల్లి అనమాట, నా తర్వాత ఆమె. ఇది మూడు ట్విన్స్ అనమాట, మా సిస్టర్స్ ఇద్దరు. మూడు ఫస్ట్ వెళ్ళింది నాలుగు అనమాట. అంటే మేము నలుగురు అక్క చెల్లెళ్ళము, నేనే పెద్దదాన్ని. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత హరిదాస్ అంటారు కదా, హరిదాస్ వస్తారు కదా మనకి ఫెస్టివల్ టైంలో. ఇంకా హరిదాస్ వస్తే ఇక రైస్ అయితే వేస్తున్నాను. అంటే నేను ఇలా బండి మీద రావడం అనేది ఈ ఇయరే చేశారంట ఆయన. ఎప్పుడు కూడా నడుచుకుంటూ అవి అవి ఇట్లా అట్లా చప్పుడు చేసుకుంటూ వస్తారుగా, అట్లా వచ్చేవాళ్ళు. నేనే షాక్ అయ్యాను. మైక్ పెట్టుకున్నారనమాట వాళ్ళు, పెట్టే ఉంటాయి కదా వర్డ్స్ ఏవైతే మంత్రాలు చదువుతారు కదా, మైక్ పెట్టారు. కొంచెం కొత్తగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే భోగి ఉంది. ఇంకా బూరెల కోసమని కొబ్బరి నౌజు బూరెలు చేస్తారు కదా, వాటి కోసం అయితే కొబ్బరి నౌజు చేస్తుంది అమ్మ. మేమైతే ఇక బయట అయితే ముగ్గులు వేసేస్తారనమాట. ఇక మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే కుదరదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ముందు రోజు నైటే మేము ఇలా ముగ్గులు అయితే వేసుకుంటే ఇక అమ్మ అయితే బాగా సంతోషపడిపోతుంది అనమాట ఈ ముగ్గులన్నీ చూసి. ఇక్కడ తమ్ముళ్ళు వాళ్ళైతే భోగి మంటకైతే రెడీ చేస్తున్నారనమాట. మా చుట్టుపక్కల ఉన్నదంతా కూడా మా రిలేటివ్స్ అండి అందరూ కూడా, తమ్ముళ్ళు, చెల్లెలు, చిన్నమ్మ, చిన్నాన్న, చిన్నాన్న, అన్నయ్యలు ఇలా ఉంటారనమాట. మేము ఇక్కడ బయట ఎవరైతే ఉండరు, మొత్తం అంతా మా రిలేటివ్సే ఉంటాం ఇక్కడ. ఇక భోగి మంటకైతే అక్కడ రెడీ చేశారు. తెల్లవారుజామున ఫోర్ త్రీకి అట్లా అయితే భోగి మంట వేస్తారు. ఇక సర్లే మార్నింగ్ తీద్దాంలే అనుకున్నా, ఇంకా ముగ్గులు అయితే ఇలా వేసేసాము. ఇంకా నైట్ టైం అయితే ఇలా ఉందన్నమాట. కానీ చాలా దోమలు మాత్రం బాగున్నాయండి. ఇది భోగి రోజు నెక్స్ట్ డే అనమాట ఇదైతే. ఇంకా భోగి మంట అయిపోయినాక ఇంక పిల్లలు చిన్నపిల్లలు వేసేసరికి లేట్ అయిపోయింది కదా, ఇంకా వాళ్ళు స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి అప్పటికి భోగి మంట కూడా దగ్గరికి ఆరిపోతుంది అనమాట. ఇంకా ఇవి వచ్చేసి ఆవు పిడకలు అంటారు కదా, ఆవు పేడతో చేసేవి. ఇలా మా చెల్లి అయితే చేసి పెట్టిందనమాట పిల్లల కోసం అయితే. ఇలా మా పిల్లలైతే వేయడం ఫస్ట్ టైము. మా చెల్లె వాళ్ళ పిల్లలు, మా పిల్లలు కలిపి వేశారు. వాళ్ళకి అది పట్టుకొని చూస్తే స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది అని తెలియదు కదా ఇక్కడ, పాపం అలా ఎప్పుడూ చేయలేదు వాళ్ళు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా దగ్గర నుంచి చెల్లి అయితే వేయించింది. ఏదో కొన్ని మెమొరీస్ అలా ఉండిపోతాయి ఇక ఫెస్టివల్ టైంలో ఇట్లా ఇలా స్పెండ్ చేస్తామని ఉంటుంది కదా పిల్లలకు కూడా, అలా అనమాట. ఇంకా వీళ్ళంతా మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా పిల్లలు. ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు అయితే ఇంతమందే ఉన్నారు.
ఇక వీళ్ళైతే ఇక మంట వేయడం అందరూ వేసేసారండి. వీళ్ళే లాస్ట్ అనమాట వేయడం. ఇక మా పిల్లలకైతే నేను ట్రెడిషనల్ డ్రెస్సెస్ అయితే ఏమీ తీసుకెళ్ళలేదు, మళ్ళీ లగేజ్ ఎందుకని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ అయితే నన్నైతే తిట్టారనమాట, నువ్వెందుకు తేలేదు అని. ఏమో నేను అనుకోలేదు మళ్ళీ లగేజ్ అనేది వీళ్ళు వేసుకోవడానికి కూడా పిల్లలు ఇష్టపడరండి ఎక్కువ, అందుకోసం అని కూడా నేను తీసుకెళ్ళలేదు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి చేసింది. తర్వాత వచ్చేసి ఆ రోజు నాన్ వెజ్ అయితే వండుకోకూడదు, కాకపోతే మేము ఉన్నామని చెప్పేసి మా అమ్మ అయితే ఇక నేను నాకు బెండకాయ చేపల పులుసు చేసింది. నెక్స్ట్ చికెన్ ఫ్రై చేసింది అనమాట. ఇంకా మా లంచ్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమందరూ కలిసి అయితే బయటకైతే వెళ్ళామన్నమాట. ఇంకా మేము ఇంటికి వెళ్తే ఖచ్చితంగా ఇంట్లో అయితే ఉండమండి. ఇంకా లంచ్ చేసేసన్నా లేకపోతే చేయకముందన్నా బయట అయితే బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. బైక్ బయటికి వెళ్ళి బీచ్కి వెళ్ళడము, ఇంకా ఎక్కడికైనా అట్లా సరదాగా వెళ్ళిపోతూ ఉంటాము. ఇంకా ఆ రోజైతే ఇక రావులపాలెంలో ఎగ్జిబిషన్ ఉందని చెప్పేసి ఇక దానికోసం అయితే వెళ్తున్నాము. కాకపోతే అక్కడ ఇంకొంచెం టైం ఉంది అని చెప్పేసి మేము మళ్ళీ కడియం అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ కొన్ని స్నాక్స్ తీసుకోవడానికి అయితే మా హస్బెండ్ వెళ్ళారు పిల్లలకి. ఇంకా దారిలో అయితే మధ్యలో కోకోనట్ వాటర్ అమ్ముతుంటే అవైతే తాగామన్నమాట. ఇక్కడ మా వాడు స్ట్రా కావాలని గోల చేసి నన్ను తాగ నేను కూడా తాగనీయట్లేదు స్ట్రా కోసము. ఇంకా అదైతే ఇచ్చేసాము. ఇక్కడ కడియపులంక అయితే వచ్చామండి మేము. ఇంకా అక్కడ టైం ఉందని చెప్పేసి కడియపులంకలో ఈ ఫ్లవర్స్ అనమాట. ఇక్కడ చాలామందికి ఐడియా ఉండే ఉంటారు. అక్కడి నుంచి నర్సరీ నుంచి మనకి ఇక్కడ చాలా చోట్లకైతే మొక్కలైతే వెళ్తాయి. ఎక్కడ పువ్వులు చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయండి. చామంతిలో చాలా కలర్స్. ఇక్కడ మనకి చటాకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంటాయి. కానీ నాకు అక్కడ చాలా పూలకి నేను జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి చాలా తీసుకున్న. రోజెస్ అయితే మాత్రం స్మెల్ అయితే మాత్రం చాలా బాగుందండి. అసలు చాలా డేస్ అయిపోతుందన్నమాట అలాంటి స్మెల్ చూసి నేను. ఒరిజినల్ అనమాట ఇక అంత బాగుంది స్మెల్. రోజ్ వాటర్ అయితే చేయాలి ఆ ఫ్లవర్స్ అయితే. నేను నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. చామంతి పూలు చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో, అసలు భలే అనిపించింది. రోజెస్ కానీ ఇంకా చాలా తక్కువైనాయండి. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఆ రోజెస్లో కలర్స్ కానీ అలాగా ఇంకొంచెం తక్కువ ఉన్నాయి అనిపించింది నాకు. ఇక్కడికే చాలా భలే అనిపించింది. కలర్స్ చూసారా చామంతులు అయితే. ఈ ఈ నేను చూపించేవైతే చాలా పెద్దగా ఉన్నాయండి ఫ్లవర్స్ అయితే. నేను అవి కూడా తీసుకొచ్చాను చెట్లు అయితే. ఇంకా నేను ఎప్పుడు ఎన్నిసార్లు చెట్లు తెచ్చినా కొన్ని రోజులు ఉంటాయి, మళ్ళీ తర్వాత కొన్ని రోజులైతే ఉండదు. ఇక్కడ పిల్లలు అయితే మాత్రం ఇక మాకు టార్చర్ చూపించారనమాట. ఎక్కడ పడిపోతారని భయం. ఇంక ఇది లోపలికి వచ్చేసి ఇండోర్ ప్లాంట్స్ అంటారు కదా, అవి మొత్తం ఉన్నాయి. చాలా లాంగ్ ఉంది. ఇంకా మేమైతే వెళ్ళలేదు, ఎందుకంటే కింద మొత్తం తడి ఉంది. ఇంకా పిల్లలు మళ్ళీ పరిగెడుతూ ఉన్నారని చెప్పేసి ఇంకా మేము కొంచెం వరకే చూసేసి వచ్చేసాము. కాస్ట్ కూడా చాలా ఎక్కువే ఉన్నాయి అవైతే. కాకపోతే మేము ఏమైనా తీసుకొచ్చుకుందామన్నా మళ్ళీ కార్లో పట్టవని వాళ్ళు ఒకవేళ డెలివరీ ఉందేమో అడిగాం, కానీ ఆ ఆప్షన్ అయితే లేదంట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. కొన్ని కొన్ని తీసుకున్నాము. అవి ఇవి ఇవి తీసుకున్నాం, మీకు చూపిస్తున్నాను కదా. ఇంకా మెమరీ కోసం ఇలా ఫోటో అయితే దిగేసాం మా సిస్టర్స్ మేమందరం కూడా. ఇంకా మా రాన్ బాబుని అయితే ఫోటో దిగుదురా అంటే కూడా వాడు ఒక్కొక్కసారి అసలు సపోర్ట్ చేయడండి. ఒక్కొక్కసారి చికాకు చికాకు చేస్తూ ఉంటాడనమాట. అంటే ఏం లేదు, ఇక్కడ ఎగ్జిబిషన్కి అయితే తీసుకెళ్ళట్లేదు, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారని ఏడవడం అనమాట. అందుకోసము ఇలా నర్సరీలో అయితే ఇలా కొన్ని మొక్కలు తీసుకొని అంతా చూసి అయితే వచ్చేసాము. ఇంకా మీకు ఎక్కువ చూపిస్తే కూడా మళ్ళీ బోర్ అని చెప్పేసి చూపించలేదు. నేను తీసుకున్న మొక్కలు అయితే లోపలైతే పెట్టేసాము. ఇంకా రావులపాలెం అయితే వచ్చేసామన్నమాట. ఇది రావులపాలెంలో ఎగ్జిబిషను. అక్కడ ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయండి. సెలబ్రిటీస్ వస్తారు కదా కొంతమంది, అక్కడ చివరిలో ఈవెంట్స్ జరుగుతున్నాయన్నమాట. ఇంకా పిల్లలు ఒక చోట నిలబడరు కదా, ఇక్కడ ఒక కొన్ని గెటప్స్ వేసి వీళ్ళు బీజిఎమ్స్ అట్లా ఉంటాయి కదా ఇట్లా వాళ్ళమాట. బాగుంది చాలా మ్యూజిక్ కానీ వీళ్ళ చిన్న చిన్న డ్యాన్సెస్ కానీ బాగా అనిపించింది. ఇక్కడైతే నేనైతే కొలంబస్ ఎక్కానమాట. ఎందుకు ఎక్కానురా దేవుడు అనిపించింది. తర్వాత అయితే చాలా వామిటింగ్ అయిపోవడం, నీరసం అయిపోవడం చాలా జరిగిపోయింది. మా చిన్న పాప ఎక్కుతా అన్నది, మళ్ళీ తను ఒక్కదే అయిపోద్ది పాపం అని చెప్పేసి తనకి సపోర్ట్ అంటే భయపడకుండా ఉంటుందని చెప్పేసి నేను వెళ్ళి ఉన్న తర్వాత మళ్ళీ మా చెల్లి వీళ్ళందరూ వచ్చేసారనమాట. కానీ తర్వాత తర్వాత మాత్రం చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఊర్లో అయితే అంటే మా ఊర్లో ఎలా ఉంటుంది ఏంటనేది మీకు చూపిస్తున్నాను. ఆ ఊర్లో అంటారు కదా ఇట్లా ఒక దేవత అనేది ఉంటారు కదా, అలా ఇది ఏమంటారు పెట్టుకొని తిరుగుతారండి ప్రతి ఇంటికి తిరిగి ఆ బియ్యం తీసుకుంటారు. ఏమో నాకైతే పేరు ఐడియా వస్తలేదు. ఇలా ప్రతి ఇంటికి వెళ్తారనమాట, ఊర్లో నమ్ముతారు కదా అలా. ఇంతేనండి. ఈ వ్లాగ్ నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.